తమ న్యాయమైన డిమాండ్ల సాధన కోసం అలుపెరగని పోరాటం సాగిస్తున్న అంగన్వాడీలు ముప్పైవ రోజైన బుధవారం ఒంటి కాలుపై నిల్చుని దండం పెడుతూ నిరసన తెలిపారు. నియోజకవర్గ కేంద్రమైన దర్శిపట్నంలోని ఐసీడీఎస్ ప్రాజెక్టు కార్యాలయం ఎదుట చేపట్టిన ఈ వినూత్న నిరసన కార్యక్రమంలో anganwadi workers and helpers union నాయకురాలు తిరుపతమ్మ అధ్యక్షత వహించి మాట్లాడుతూ గౌరవ వేతనం పెంచే వరకు సమ్మె కొనసాగుతుందని చెప్పారు. సిఐటి నాయకులు సందు వెంకటేశ్వరరావు ఆందోళనకు మద్దతు పలగా పలువురు anganwadi కార్యకర్తలు, ఆయాలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
వర్ధిల్లాలి అంగన్వాడీల ఐక్యత. ఇవ్వాలి గ్రాట్యుటీని, ఇవ్వాలి గ్రాట్యుటీని, ఇవ్వాలి గ్రాట్యుటీని. రిటైర్మెంట్ బెనిఫిట్ ఐదు లక్షలు, రిటైర్మెంట్ బెనిఫిట్ ఐదు లక్షలు, రిటైర్మెంట్ బెనిఫిట్ ఐదు లక్షలు ఇవ్వాలి. ఇరవై ఆరు వేలు కనీస వేతనం ఇరవై ఆరు వేలు. ఈ నిధులు పెంచాలి ఐసిడిఎస్ బడ్జెట్లో, నిధులు పెంచాలి ఐసిడిఎస్ బడ్జెట్లో, నిధులు పెంచాలి ఐసిడిఎస్ బడ్జెట్లో. ఇవ్వాలి సెంటర్లకు నాణ్యమైన సరుకుల్ని, ఇవ్వాలి సెంటర్లకు నాణ్యమైన సరుకుల్ని, ఇవ్వాలి సెంటర్లకు నాణ్యమైన సరుకుల్ని, ఇవ్వాలి ప్రభుత్వమే గ్యాస్ని, ఇవ్వాలి ప్రభుత్వమే గ్యాస్ని. కల్పించాలి అంగన్వాడీలకు బీమా సౌకర్యం, కల్పించాలి బీమా సౌకర్యం. ఉద్యోగం ఇవ్వాలి చనిపోయిన వారి కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇవ్వాలి, చనిపోయిన వారి కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇవ్వాలి. గ్రాట్యుటీని ఇవ్వాలి, గ్రాట్యుటీని. వర్ధిల్లాలి anganwadi ఐక్యత. పోరాడతాం, పోరాడతాం సమస్యలు పరిష్కరించేదాకా, పోరాడతాం, పోరాడతాం సమస్యలు పరిష్కరించేదాకా.
Like, share, subscribe, and get notification.